చిత్రగుప్తుడి లెక్కలు యమలోకంలో ఎలా ఉంటాయి? ఈ కథ విన్నాక మీ లెక్కలు కూడా ఎలా ఉన్నాయో తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఓ గద్దకి బాగా ఆకలేసింది. అప్పుడే పైనుంచి చూడగానే కింద నుంచి ఓ విషపు పాము వెళుతూ ఉంది. అంతే వేగంగా వచ్చి ఆ పామును తన్నుకుపోయింది. అయితే ఇక చావు తప్పదు అని తెలుసుకున్న ఆ పాము తన నోటిలోని విషాన్ని కిందకు జారవిడిచింది. ఆ విషం కాస్త ఆకాశంలో నుంచి నేల మీదకు వస్తూ ఉంది. ఇక కింద నేల మీద ఓ గొల్లబామ తన పెరుగు ముంతను తలపై పెట్టుకుని వెళుతూ ఉంది. కానీ అదే సమయానికి బాగా గాలి రావడంతో ఆ ముంతపై కప్పిన గుడ్డ తొలగిపోయింది. దీంతో గద్ద కాళ్లలో నుంచి పాము వదిలిన విషం కాస్త ఆ పెరుగు ముంతలో పడింది. అయితే అప్పుడే తన తండ్రి అబ్దికానికి భోజనంలో పెరుగు కావాలని ఆమె దగ్గర కొన్నాడు. ఇక తన తండ్రి అబ్దికానికి వచ్చిన మరొక బ్రాహ్మణుడికి ఆ పెరుగు వడ్డించాడు ఆ బ్రాహ్మణుడు. తాను కూడా ఆ పెరుగును భోజనం చివరిలో వేసుకున్నాడు. ఇక అందులో విషముంది కాబట్టి ఆ ఇద్దరు బ్రాహ్మణులు చనిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లకు యముడు బ్రాహ్మణ హత్య మహాపాతకమని గొల్లబామ గద్దకు కూడా ఆయుష్ తగ్గించి యమలోకానికి తీసుకెళ్లిపోయాడు. ఇక అమాయక బ్రాహ్మణుడిని చంపినందుకు మొత్తం పాపం ఆ భోజనం పెట్టిన బ్రాహ్మణుడి అకౌంట్లో వేసేశాడు చిత్రగుప్తుడు. ఇక మొత్తం బ్రాహ్మణుడి పాపాల చిట్టా చదవగా బ్రాహ్మణుడి హత్య మహాపాపం కాబట్టి ఇతన్ని సలసలా మాడే నూనెలో వేయించాలని యముడికి సలహా ఇచ్చాడు చిత్రగుప్తుడు. అది వినగానే బ్రాహ్మణుడు ఏడుస్తూ లేచాడు. మహాప్రభో, మీకు తెలిసి అన్యాయం చేయొద్దు. నాకు ఈ పెరుగులో విషమన్న సంగతి తెలియదు. మీరు నాకు పెరుగు అమ్మిన గొల్లబామను శిక్షించాలన్నాడు. యముడు ఆ గొల్లబామను పిలిపించాడు. స్వామి, సమయానికి గాలి తీవ్రంగా రావడంతో పెరుగు ముంతపై గుడ్డ ఎగిరిపోయింది. అప్పుడే విషం అందులో పడింది. ఈ పాపం గాలిదని వాదించింది గొల్లబామ. వెంటనే యముడు వాయుదేవుడిని పిలిచి నీ వల్ల మనిషి చనిపోయాడని నిలదీశాడు. అదేంటి స్వామి అలా అంటారు? నేను గాని గాలి వేయకుంటే అందరూ చనిపోతారు కదా, మరది నా తప్పు కాదు. ముందు విషం వదిలిన పామును శిక్షించమన్నాడు. మొత్తం పాపం ఆ పాముదే అన్నాడు ఆ గాలిదేవుడు. యముడు చేసేది లేక ఆ పామును పిలిపించాడు. నువ్వే విషం వదిలిపెట్టావు కాబట్టి నీదే పాపం, నీకే శిక్ష అన్నాడు యముడు. అదేంటి స్వామి అలా అంటారు? నా ప్రాణాలు పోతున్నాయని నేను వణికిపోతున్నాను. ఆకాశంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గద్దకాళ్ళల్లో బిక్కుబిక్కుమని ఉన్నాను. నాకు పాపం పుణ్యం తెలిసే సమయం ఉందా? నా ప్రాణాలు నాకు ముఖ్యం కదా. నేను వదిలిన విషయం ఎక్కడ పడుతుందో పైనుంచి చూసే శక్తి నాకు ఉందా? అయినా నా ప్రాణం పోతుంటే మరొకరి ప్రాణం గురించి ఆలోచిస్తానా? దీనికి కారణం గద్ద. అది నన్ను నోట కరచుకుని వెళ్ళకపోతే నేను విషం వదిలేదాన్ని కాదని పాము వాదించింది. దీంతో ఈ పాపాలకు కారణం గద్దే, పిలిపించమని చిత్రగుప్తుడికి చెప్పడంతో గద్దొచ్చింది. ఎందుకు నువ్వు పామును తన్నుకుని పోయావు? నీ వల్ల బ్రాహ్మణుడు చనిపోయాడు, అతని వల్ల మరొకరు చనిపోయారు, నీ కారణంగా మరో ముగ్గురు ఆయుష్ తగ్గిపోయింది, మొత్తం నీదే పాపమని యముడు నిలదీశాడు.
ఆ మాటలు వినగానే గద్ద వణికిపోయింది. అదేంటి స్వామి, నేను బ్రతకాలంటే మరి పామును తినాలి, నాకు ఏమీ కనిపించలేదు, నేను ఆ పామును ఎత్తుకొని ఆకాశంలో వెళుతున్నాను, అది నా బ్రతుకు, నేను తినకుంటే ఎలా బ్రతుకుతాను? అది విషం వదిలిపెడుతుందని నాకేం తెలుసు? ఆ విషం గొల్లబామ పెరుగులో పడుతుందని కలగన్నానా? అది బ్రాహ్మణుడు కొని మరో బ్రాహ్మణుడికి పెడతాడని ఊహించడానికి నేను దేవుడినా? నేను బ్రతకడమే నాకు తెలుసు స్వామి, నన్ను వదిలేయండి, ఈ పాపం నా అకౌంట్లో వెయ్యొద్దు, ఇది అన్యాయమన్నది గద్ద. ఇదంతా విన్న యమధర్మరాజుకు ఏమీ అర్థం కాలేదు. దీంతో భూలోకంలో దీని గురించి ఏమనుకుంటున్నారో యమభటులను పంపించి తెలుసుకోమని చిత్రగుప్తుడిని ఆదేశించాడు యముడు. కొన్నాళ్లకు యమభటులు భూలోకంలో నుంచి తిరిగి వచ్చారు. స్వామి, భూమి మీద ప్రజలు కూడా ఈ పాపం ఎవరిదో తేల్చలేకపోతున్నారు. కొంతమంది తప్పు భోజనం పెట్టిన బ్రాహ్మణుడిదంటే మరికొంతమంది పాముదంటున్నారు, ఇంకొంతమంది నిర్లక్ష్యంగా ఉన్న గొల్లబామదంటున్నారు. వారికి కూడా తెలియడం లేదు. యమధర్మరాజైన మీకే సందేహం వస్తే పిచ్చి మనుషులకు ఏం తెలుస్తుందన్నారు. దీంతో యమధర్మరాజుకు కోపం వచ్చింది. సరే, ఆ బ్రాహ్మణి హత్య పాపాన్ని అందరికీ సమానంగా పంచండి. గద్దకు, పాముకు, గొల్లబాముకు, విషం కొన్న బ్రాహ్మణుడికి సహా సమానంగా ఈ పాపం పంచి శిక్షలు అమలు చేయమని చిత్రగుప్తుడిని ఆదేశించాడు యముడు. ఇదే మాదిరిగా యముడు కూడా సంధ్యా థియేటర్ మహిళ మరణానికి కారణమైన వారికి శిక్షలు వేస్తాడు అనడంలో సందేహమే లేదు. సింపుల్ గా చెప్పాలంటే సంధ్యా థియేటర్ దగ్గర మహిళ మరణానికి కారణం కూడా అందరూ, ఈ పాపం అందరిది. తాను వస్తే తొక్కిసలాట జరుగుతుందని తెలిసి వచ్చిన హీరో అల్లు అర్జున్ది మొదటి పాపం. తాము ఫ్యాన్స్ ని కంట్రోల్ చేయలేమని తెలిసినా అనుమతించిన థియేటర్ యాజమాన్యానిది. ఇక సరిగ్గా ఏర్పాట్లు చేయని పోలీసులది. ప్రీమియర్ షోకు అనుమతులిచ్చి ప్రజలను గాలికి వదిలేసిన ప్రభుత్వానిది కూడా పాపమే. అంతకు మించి మొదటి రోజు ప్రీమియర్ షోకి ప్రాణాలకు తెగించి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే వెర్రి ప్రేక్షకుడిది కూడా పాపమే. మహిళ ప్రాణం పోవడానికి అందరూ పాపాత్ములే. యముడు ఎవరిని నిందించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.